నమస్తే, welcome to Andhraprabha TV. నేను సౌజన్య. అసలు జ్యోతిష శాస్త్రం అంటే ఏంటి? అసలు ఇది ఎప్పటి నుంచి మనకు అందుబాటులోకి వచ్చింది? ఈ అంశానికి సంబంధించి మరెన్నో విషయాలని మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష విశారద డాక్టర్ కె వేణుగోపాల్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
చాలా సంవత్సరాల తర్వాత కలిసాము, చాలా హ్యాపీ. అసలు అంటే ఎప్పుడు వింటూనే ఉంటాం, అసలు జ్యోతిష శాస్త్రం అంటే ఇలా చెప్తుంది, జ్యోతిష శాస్త్రం అలా చెప్తుంది అని అంటూ ఉంటారు. అసలు జ్యోతిష శాస్త్రం అంటే ఏంటి? ఇది ఎప్పటి నుంచి మానవులకు అందుబాటులోకి వచ్చింది?
జ్యోతిషం అన్న పదానికి మనకు జ్యోతి దీపం అంటే వెలుగునిచ్చేటువంటిది అని అర్థం. సో ఇది వెలుగులకు సంబంధించిన శాస్త్రం. ఏం వెలుగులవి? దీపంలాగా మనం వెలిగించి నూనె దీపము ఒత్తి అది కాదు. ఆకాశం నుంచి వచ్చేటువంటి చంద్ర సూర్య నక్షత్రాలు తోకచుక్కలు ఏవైతే ఉన్నాయో ఈ ప్లానెట్స్ నుంచి వచ్చేటువంటి కాంతులు ఈ జ్యోతిష్ శాస్త్రం. అంటే చంద్రకాంతి కావచ్చు, సూర్యకాంతి కావచ్చు. అలాగే మనకి ఇతరత్ర గ్రహాలు కాస్త దూరంగా ఉంటాయి కాబట్టి చిన్న చిన్నగా కనిపిస్తాయి. శుక్రుడు కానీ, బుధుడు కానీ, గురువు కానీ, ఆ వాటి కాంతులు భూమి మీద పడ్డం వల్ల, అంటే భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశుల మీద ఈ ఖగోళ ఆకాశం నుంచి వచ్చేటువంటి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఆ కాంతులు మన మీద పడ్డం వల్ల మనలో కొన్ని మార్పులు జరుగుతాయి, మనలో కొన్ని ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఈ నక్షత్ర గ్రహాల కాంతులు గురించి చెప్పేటువంటి శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం.
ఓకే.
ఈ జ్యోతిష్ శాస్త్రం ఎప్పటి నుంచి ఉంది అంటే వేదకాలం నుంచి ఉంది. మనకు 4 వేదాలు ఉన్నాయి. సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, ఋగ్వేదము. ఈ 4 వేదాలు తెలియాలి అంటే మనకి తొలి వాంగ్మయం కదా ఇది మనకు. అది దీన్ని కూడా ఇప్పటికీ కొంతమంది దైవదత్తం అని చెప్తూ ఉంటారు. అంటే మానవుడి యొక్క చేసిన వర్క్ కాదు ఇది 4 వేదాలు. కాకపోతే ఒక రూపంలో ఉన్నటువంటి దైవదత్తాన్ని వ్యాసుడు 4గా విభజించాడు. వ్యాస భగవానుడు చేసింది ఒక రూపంలో ఉండే ఆ వేదాన్ని 4 వేదాలుగా విభజన చేశాడు మన సౌలభ్యం కోసం. అప్పటి నుంచి ఆయన మనం వేదవ్యాసుడు అన్నాం. బట్ ఈ ఏకరూపం ఉన్నటువంటి వేదము అర్థం కావడం కోసం ఆయన ఆ ప్రయత్నం చేశాడు. మరి ఈ తొలి వాంగ్మయం మనకు ఈ వేదాలు అర్థం కావాలి అంటే కొన్ని వేదాంగాలు మన వాళ్ళు రాశారు.
ఓకే.
ఆ వేదాంగాలు 6 ఉన్నాయి. వాటిని షడంగాలు అని పిలుస్తాం. 6 శాస్త్రాలు. అవి ఏవి అంటే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, కల్పము, జ్యోతిష్యం.
ఓకే.
సో ఈ జ్యోతిష్యం అన్నటువంటిది వేదాంగ శాస్త్రం. మనకు వేదాలను అర్థం చేసుకోవడానికి మనం చదువుకోవాల్సినటువంటి వేదాంగాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి జ్యోతిష్ శాస్త్రం.
ఇది దీని యొక్క పుట్టుక. ఈ జ్యోతిష్ శాస్త్రం గురించి మీకు అన్ని సందర్భాల్లో ఉంటాయి. రామాయణంలో కనిపిస్తుంది, మహాభారతంలో కనిపిస్తుంది. ఇలా వేదకాలం నుంచి దీని యొక్క ప్రసక్తి, దీని యొక్క ఉనికి మనకు కనిపిస్తుంది. మీకు ఉదాహరణకి రామాయణంలో హనుమంతుల వారు గొప్ప జ్యోతిష్య పండితులు అని చెప్తారు. సీతామ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు సీతామ్మవారు ఎలా ఉంటుందో ఆయనకి తెలీదు. రాముల వారి కోసం సీతామ్మవారిని అన్వేషణ చేస్తూ వెళ్ళారు. సీతా అమ్మవారు గురించి విన్నాడు రాముల వారి ద్వారా కావచ్చు, ఇతరుల ద్వారా. ఆయన అయితే చూడలేదు. మరి ఆమెను ఎలా గుర్తుపట్టాలి? ఆ లంకారాజ్యంలో ఇతర రాక్షస స్త్రీలు కూడా ఉంటారు కదా. కానీ సీతా అమ్మవారు గురించి ఆయన వినినటువంటి మాటలు బట్టి ఇలా ఉంటుంది అని ఆమె ముఖ కవలికల్ని ఆయన అంచనా వేస్తూ అమ్మవారి దగ్గరికి గుర్తుపట్టే ప్రయత్నం చేశాడు అని చెప్తారు. సో జ్యోతిష్ శాస్త్రం గురించి అవగాహన ఉంది ఎవరికి? హనుమంతుల వారికి. అదే రామాయణంలో రావణాసురుడు చనిపోయినప్పుడు ఈయనకు అద్భుతమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం తెలుసు, ఈయన దగ్గర పోయి తెలుసుకో లక్ష్మణ అని రాముడు వారు చెప్పారట. రావణాసురుడు రామబాణంతో పడిపోయాడు కింద ఆ చివరి యుద్ధంలో. పడిపోయినప్పుడు అతను రావణ బ్రహ్మ చాలా గొప్ప వ్యక్తి, అతను మహాపండితుడు, అతను ఎన్నో వేదాంగాలు తెలిసినవాడు, అతనికి బాగా తెలిసినటువంటి శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. సో ఆ శాస్త్రం ఆయనకి ఆ హస్త సాముద్రికం తెలుసు, ముఖ కవలికలు ఎలా ఉంటే ఎటువంటి లక్షణాలు తెలుసు.
ఓకే.
అంత గొప్ప శాస్త్రం ఆయన దగ్గర ఉంది కనుక లక్ష్మణ నువ్వు వెళ్ళి ఆ శాస్త్రాన్ని అడుగు
ఓకే.
అని రాములు వారు లక్ష్మణుడికి చెప్పారు అని చెప్తారు మనకు. ఆ రకంగా రావణాసురుడి దగ్గర నుంచి ఆయన కూడా ఈ హస్త సాముద్రిక శాస్త్రాన్ని, జ్యోతిష్ శాస్త్రాన్ని ఆయన తెలుసుకున్నాడు లక్ష్మణుడు అని మనకు రామాయణం రెఫరెన్స్లో కనిపిస్తుంది. అలాగే మహాభారతంలో పంచపాండవుల్లో చివరివాడు ఆ సహదేవుడు, ఈయన గొప్ప జ్యోతిష్ శాస్త్రం తెలిసినవాడు.
ఓకే.
ఇతను ముహూర్తాలు పెట్టాడు మహాభారతం యుద్ధానికి.
సహదేవులు.
సహదేవుడు గొప్ప అతనికి భవిష్యత్తు గురించి చాలా తెలుసు. ఈ విషయాలన్నీ కృష్ణుడు చెప్తాడు మనకు మహాభారతం. ఈ రకంగా మనకు అనేక సందర్భాల్లో కనిపిస్తుంది. ఎక్కడా మనకు జ్యోతిష్ శాస్త్రము ఇక్కడ ఉంది ఇక్కడ లేదని చెప్పడానికి లేదు. పల్లెటూరులలో చదువుకోని వారు ఇప్పటికీ కూడా ఆకాశం వైపు చూసి ఉదయం 4 గంటలకి అక్కడ శుక్రుడు కనిపిస్తున్నారు, శుక్రుడు కనిపిస్తే మనము ఇప్పుడు ఈ కాలం ఎలా ఉంటుంది, ఇటువంటి సమయంలో ఎటువంటి పంటలు మనం పండించుకోవాలి, ఎటువంటి పంటలను మనం వేయాలి విత్తనాల రూపంలో, ఏ కార్యక్రమాలు చేసుకోవాలి, ఎప్పుడు వర్షాలు పడతాయి, ఎప్పుడు పడవు, ఇవన్నీ కూడా పల్లెటూరులో ఉన్నటువంటి వారు చెప్తారు.
సో ఈ రకంగా జ్యోతిష్ శాస్త్రం అనేది వేదకాలం నుంచి మనతో ఏదో రకంగా మునిబడి ఉంది. దాన్ని మనం ఆ రకంగా ఒక వారసత్వంగా సంపదగా తీసుకోవడం జరిగింది. అంత గొప్ప మనకు ఒక సూచన శాస్త్రం వేదాంగ శాస్త్రం జ్యోతిష్యం.
అంటే గురుగారు, అలాగే జ్యోతిష శాస్త్రంకి సంబంధించి ఏదన్నా సందేహాలు అడిగినప్పుడు, ఒక వ్యక్తికి సంబంధించినప్పుడు కొంతమంది ఏమో సూర్యుడిని సంబంధించి చూస్తారు అంటారు, అసలు కొంతమంది ఏమో చంద్రుడిని సంబంధించి చూస్తారు అంటారు. అంటే అసలు ఈ సూర్యునికి సంబంధించి చూడడం, ఈ చంద్రుడికి సంబంధించి చూడడం అసలు ఏంటిది?
విభజన. జ్యోతిష్ శాస్త్రాన్ని మనము చెప్పడానికి అనేక విధానాలు ఉన్నాయి.
ఓకే.
ఆ చెప్పేటప్పుడు సౌరమానం అంటే సూర్యమానం, చంద్రమానం అంటే చంద్రుడిని బేస్ చేసుకొని చెప్పడం మనకి.
ఓకే, చాంద్రమానేనా అని అంటారు.
అంటే చంద్రుని పద్ధతిలో చెప్తున్నాము అని చెప్పడం.
ఓకే ఓకే.
ఇప్పుడు మీకు అమావాస్య అయిపోయిందనుకోండి, ప్రతి నెల అమావాస్య అంటాం. ఆ మరుసటి రోజుని పాడ్యమి అంటాం కదా, ఆ రోజే తెలుగు మాసం ప్రారంభమవుతుంది.
అవును.
పాడ్యమి రోజే ప్రారంభం. ఇప్పుడు మనకు మార్చి 29వ తారీఖు అమావాస్య 2025లో అయిపోయిన వెంటనే మార్చి 30వ తారీఖు పాడ్యమి. పాడ్యమి రోజే ఉగాది స్టార్టు. ఉగాది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? తొలి మాసం, తొలి సంవత్సరం, విశ్వావసు సంవత్సరం, చైత్రమాసం ప్రారంభం కదా. సో ఈ ఈ చైత్రమాసం అనే పదం ఆ మాసానికి వచ్చింది. ఎలా వచ్చింది అంటే పౌర్ణమి రోజు ఈ చంద్రుడు చిత్తా నక్షత్రంలోని ప్రవేశిస్తాడు.
ఓహో.
దాన్ని చాంద్రమానం అని పిలుస్తాం మనం. మరి సౌరమానం ఏమిటి అంటే మీకు సంక్రాంతి పండుగ రోజు ధనుస్సు రాశి నుంచి సూర్య భగవానుడు మకర రాశిలోకి వచ్చాడు 14వ తారీఖు మకర సంక్రాంతి.
అవును.
ఆ రోజు నుంచి మకర మాసం ప్రారంభమైంది. మళ్ళీ మనకు ఫిబ్రవరి నెలలో కుంభరాశిలోకి వెళ్ళిపోయాడు మన 12వ తారీఖు, కుంభమాసం ప్రారంభమైంది. ఇది సౌరమానం. ఇప్పుడు మీరు జనవరి 14 నుంచి ఫిబ్రవరి 12 లోపు ఎవరైనా పుడితే వారు ఏ రాశికి సంబంధించిన వారు? మకర రాశి వారు. దీన్ని సౌరమానం.
ఓహో.
మీరు నక్షత్రాన్ని బేస్ చేసుకొని మీ జాతకం చెప్తే చంద్రమానం. ఇప్పుడు ఒక్కొక్కరికి నచ్చిన పద్ధతిని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఎక్కువగా మనకు తమిళనాడు ప్రాంతం వాళ్ళు, కొంతమంది ఉత్తర భారతం వాళ్ళు సౌరమానాన్ని దాన్ని అనుకరిస్తూ అవలంబిస్తూ ఆ పద్ధతిలో జ్యోతిష్ శాస్త్రాన్ని వాళ్ళు చదువుకున్నారు, అలా చెప్తారు ఫలితాలు. మనం
అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే చాంద్రమానే.
చంద్రమానానికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఎందుకంటే మనకు చంద్రుడికి మనం చాలా దగ్గర వాళ్ళం, మనం చాలా మంచి వాళ్ళం కదా, చాలా కరుణ కలిగిన వాళ్ళం కదా.
అది నిజమే.
చంద్రుడు మనసో జాతకుడు అలానే కాదు, కానీ అది సౌలభ్యంగా అనిపించింది మన వాళ్లకు. అందువల్ల మనం చంద్రమానాన్ని ఎక్కువగా ఫాలో అవుతాం. మీరు అన్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కన్నడ వాళ్ళు కూడా చాలామంది చంద్రమానాన్ని ఫాలో అవుతారు, కొంతమంది సౌరమానాన్ని ఫాలో అవుతారు. ఫలితాల్లో పెద్ద తేడా ఉండదు, పెద్ద తేడా ఉండదు.
ఓ, ఫలితాల్లో పెద్ద తేడా ఉంది. దేన్ని బేస్ చేసుకు అంటే సూర్యుడిని కానీ చంద్రుడిని కానీ బేస్ చేసుకుని చూసుకున్నా.
మన సౌలభ్యం అంతే, మన సౌలభ్యం మన ఇష్టం.
అంటే మార్పులు చేర్పులే ఉండవు వ్యక్తికి సంబంధించి చూసినప్పుడు.
పెద్దగా ఉండదు. అది చూసే విధానంలో మార్పు ఉంటుంది, దాన్ని పరిశీలించే విధానంలో మార్పు ఉంటుంది. ఇప్పుడు మనకు తిరుమల కొండకి అలిపిరి నుంచి నడుచుకొని పోతాం, స్వామివారిని చేస్తాం, బస్ ఎక్కుతాం, స్వామివారిని చూస్తాం, సొంతంగా కార్లు పెట్టుకుని పోతాం, చూస్తాం. మూడు రకాలుగా చేరుతున్నాం. చేరడం అయితే స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం కదా.
మెట్లు మార్గంలోనే రెండు ఉన్నాయి మనకి, అలిపిరి ఉంది, శ్రీవారి మెట్లు ఉన్నాయి.
అవును, అది మోకాళ్ళతో నొప్పులు వచ్చే విధంగా మెట్లే ఎక్కడం జరుగుతుంది. మీరు శ్రీవారి మెట్లు దారి, అలిపిరి ద్వారా అయితే కొంత మెట్లు ఉంటుంది, కొంత నడక దారి ఉంటుంది. ఆ మార్గ విధానమై ఉంది, ఆ శ్రమ ఉంటుంది. అట్లాగే చంద్రమానం సౌరమానం అన్నటువంటిది దాన్ని పరిశీలించే విధానంలో మార్పులు ఉంటుంది, ఫలితాల్లో పెద్ద మార్పు ఉండదు.
ఓకే. అంటే ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది ఎప్పటి నుంచి వాడడం మొదలు పెట్టారు అంటారు?
అది మన వేదాంగ కాలం నుంచి ఉంది,
అప్పటి నుంచి, ఎప్పుడైతే మనకి అందుబాటులోకి వచ్చిందో అప్పటి నుంచి వాడుతున్నాం జరుగుతుంది.
వాడుతున్నారు. అయితే అప్పటి నుంచి కూడా ఎవరు దాన్ని ఇష్టంగా ఆ ఆచరణ స్వీకరించారో నమ్మకంగా వారు స్వీకరిస్తున్నారు. ఆచరించిన వారు ఎప్పుడు ఉంటారు, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. సో వారి ఇష్టం, వారి అభిప్రాయం కదా. కొంతమంది ఇదంతా జ్యోతిష్ శాస్త్రం మేము నమ్మము, భగవంతునే నమ్మము అంటారు. మన అటువంటి వాళ్ళకి వాళ్ళ పద్ధతులు వేరు, వాళ్ళతో మనకు పేచీ ఏమీ లేదు. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మనం గౌరవిస్తాం. ఎందుకు వాళ్ళు అట్లా మాట్లాడతారు కూడా మేము జ్యోతిష్ శాస్త్రంలో చెప్తాం.
అవును అవును, చెప్పచ్చు.
ఈ గ్రహం చేత వీళ్ళు ఇలా మాట్లాడతారు, ఇటువంటి నాస్తికవాదము, లేకపోతే ఇటువంటి వీళ్ళకి అభిప్రాయాలు, ఆలోచన ఉంటుంది చెప్పచ్చు.
ప్రవర్తన అలా ఉంటుందని చెప్పచ్చు. అంటే జ్యోతిష్ శాస్త్రాన్ని వీళ్ళు మాత్రమే నేర్చుకోవాలి, వీళ్ళు మాత్రమే తెలుసుకోవాలి, వేరే వాళ్ళు వద్దు అనేటువంటిది ఏమన్నా ఉందా? అంటే వర్ణాలకు సంబంధించి కానీ అలాగేమైనా?
కొంత పూర్వకాలంలో కొన్ని శాస్త్రాలు కొంతమంది మాత్రమే చదవాలి అని ఉండేది. ఇప్పుడు వేదాంగ పఠనం కానీ, లేకపోతే కొన్ని వేదాలు చదవడం కానీ స్త్రీలు చదవకూడదు, అలాగే కొన్ని జాతులు వారు చదవకూడదు అని కొన్ని వర్ణాలు, జాతులు కూడా కరెక్ట్ పదం కాదు, వారు చేసే పనులు విభజన బట్టి అది కాలక్రమేణా తగ్గుతూ వచ్చింది. ఆ అభిప్రాయంలో మార్పు జరిగింది. అందరూ చదవచ్చు, అన్ని వర్ణాలు వారు, అన్ని రకాల వృత్తులు వారు, వారికి అభిరుచి ఉంటే చదవచ్చు. స్త్రీలు కూడా వేదాలు చదవచ్చు. అట్లాగే జ్యోతిష్ శాస్త్రాన్ని అందరూ చదవచ్చు. ఇది అందరికీ సంబంధించిన శాస్త్రం. మనకి ఇప్పుడు యూనివర్సిటీలు ఇస్తున్నాయి.
అవును.
ఎంఏ astrology డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చదవచ్చు. కరెస్పాండెన్స్ కోర్సులు ఉంటాయి, ఇంగ్లీష్లో దొరుకుతున్నాయి, తెలుగులో దొరుకుతున్నాయి. కనుక ఎవరైనా చదవచ్చు. ఎవరి గురించైనా జ్యోతిష్ శాస్త్రంలో మనం చెప్పవచ్చు. ఇతనికి జ్యోతిష్యం చెప్పకూడదు అని లేదు, ఇతనే చెప్పాలి అని లేదు. నేర్చుకున్న వాళ్ళందరూ చెప్పచ్చు, అందరూ మంత్రాలు చదవచ్చు, అందరూ పురోహితులు కావచ్చు. అట్లాగే ఇది కూడా.
సో ధన్యవాదాలు గురువుగారు, మీకు ఎన్నో విషయాలు మా అందరికీ తెలియజేసినందుకు.
నమస్తే.